బెస్ట్ ఫ్రెండ్ వినుకొండలో ది నెంబర్ వన్ ఆప్టికల్స్ శ్రీరంగ ఆప్టికల్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా జీవాలయం కాంప్లెక్స్ వినుకొండ ఐ చెకప్ కోసం ఇప్పుడే శ్రీరంగ ఆప్టికల్స్ ని సంప్రదించండి అంగ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రతి నాయకుడు కూడా గ్రామాలలో ప్రతి ఒక్క పథకాన్ని ప్రతి ఒక్క ఎన్పర్ సెంటర్ ఉన్నాయి అది దేవాలయాల్లాగా సెంటర్ రైతు గోడ కేంద్రాలని ఆవేదంగా జరిగింది అదే మాదిరిగా పల్లెల్లో రైతు భరోసా కేంద్రాలు హెల్త్ సెంటర్ లో ఏర్పాటు చేస్తే మన గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఏ రాష్ట్రంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి కార్యక్రమాలు అవన్నీ చేయటమే కాకుండా పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకే సమయంలో ఒకేసారి కన్స్ట్రక్షన్ బిగిన్ చేసి కాలేజీలోకి తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు ఇంకా ఏడు కాలేజీలు దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా నిర్మాణం జరిగింది అక్కడ ఏమీ లేదు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ అసలు హాస్పిటల్లో లేవు అక్కడ ఎలాంటి కాలేజెస్ లేవు అది ప్రజలకు తెలియచెప్పడానికి అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి మెడికల్ కాలేజీ ఈ రోజు ప్రతి పేద విద్యార్థికి అన్ని విధాల ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది ఈనాడు అదే మెడికల్ కాలేజీని ఏమీ లేదని అబద్ధపు బాటలు చెప్పి వాళ్ళ సొంత వాళ్ళకి వాళ్ళ పార్టీకి తెలుగుదేశం పార్టీ కోటమి పార్టీ అందరూ కూడా కలిసి ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ బంధువుల పేర్లు పెట్టుకోవాలని ప్రవేదీకరణ చేయాలని ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు అది చాలా బాధాకరమైన చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తే ఒక్క మెడికల్ కాలేజీ తీసుకొచ్చిన పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా మరి ఆ కరోనాని కూడా కరోనా నుంచి ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ ఒకవైపు హాస్పిటల్ కావాలి వస్తే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో ఒక్కొక్క మెడికల్ కాలేజీకి మూడు వందల పడకల హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇది స్వార్థంతో కొందరు స్వార్థ పరుగులకి ఈ మెడికల్ కాలేజీలు ఈ హాస్పిటల్ అప్పు చెప్పేదాని కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది చేస్తూ మళ్ళా ప్రజలకు ఏం చెప్తారంటే ఎక్కడ లేవు కట్టనే లేదు అని చెప్తున్నారు ఈ పెద్ద మనుషులు తెలుగు కాలేజీల్లో కాలేజీలో ఉన్న ఎక్స్రేలు పెద్ద పెద్ద మిషనరీలు ఆయన తెప్పించినవి జగన్మోహన్ రెడ్డి గారు తెప్పించినవి కూడా మరి అవి ప్రైవేటు పరం చేయడానికి అని అవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మరి ఎక్కడ పెడుతున్నారు మరి ఏ విధంగా వాటిని అన్యాక్రాంతం చేస్తున్నారా లేకపోతే ఏ కాలేజీలకి సృప్ చేస్తున్నారా ఏ ఆసుపత్రికి సృప్ చేస్తున్నారా అన్నది కూడా తెలియని పరిస్థితి ప్రజలందరూ కూడా ఇవాళ ఏకకాంతంతో మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాటి మీద అజమాయిచి ఉండాలి ప్రభుత్వ పరంగా ఉండాలి అవి గవర్నమెంట్ కాలేజీలు కానీ గుర్తుంచుకోవాలి గుర్తుండాలి దాని గవర్నమెంట్ కే ఉండాలని ప్రజలందరూ కోరుకుంటుంటే వాళ్ళు వారికి చెప్తారు అబ్బా ఏంటండి మేము ఎంతో అభివృద్ధి చేస్తుంటే ఏమి చేయట్లేదు మాట్లాడతారు వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభివృద్ధి చేయలేదు అని చెప్తారు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో చాలా ఆలోచన చేసి ప్రతి పేదవాడు ఇంట్లో ఎక్కడ కూడా వైద్యానికి వైద్య సదుపాయాలు ఎక్కడ కూడా అందకుండా ఉండటానికి వీల్లేదు వాళ్ళకి వైద్య సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ప్రతి పేదవాడిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక పేదవాళ్ళ బిడ్డను డాక్టర్లుగా చదువుకోవటమే కాదు ఆ హాస్పిటల్లో వైద్యం కూడా చేపించుకునే దానికి అనుగుణంగా ఏర్పాటు చేస్తే ఈ రోజు ఒక ఆయన చెప్తాడు ఏమండి ఫోర్ ట్వంటీ వాళ్ళందరూ మాట్లాడతాడని అసలు ఎవరు ఫోర్ ట్వంటీ వాళ్ళని ఈ సందర్భంగా అడుగుతున్నానండి అసలు పోర్ ట్వంటీకి మారుతారు ఆ చెప్పిన ఆయన ఆ చెప్పిన ఆయన ఫోర్ ట్వంటీ మాట్లాడుతుంటే ఎంత బాధగా ఉంటుందంటే అంటే ప్రజలకి అసలు నీ స్థాయి ఏంటి నువ్వేంటి నువ్వు ఈ రోజు ఈ రోజు శాశ్వతం అనుకొని మీరు మాట్లాడుతున్న మాటలు ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే విధంగా మీరు మీకు ఆ హక్కు లేదని మీకు ఆ అర్హత లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే మేము పెద్ద నాయకులు అవుతామని మీ ఉత్తమ వచ్చే మాట్లాడుతున్నారు మీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మాట్లాడే ప్రతి మాట ఇవాళ అబద్దాలతో కూడినటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఆ అబద్దాలకు నిదర్శనమే ఈ మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీ నిర్మాణం చేసి పది రన్నింగ్ లోకి వచ్చే పరిస్థితిలో ఉంటే అసలు అదే నిర్వహించి ఏది పోకంటి ట్వంటీ వాస్తవాలని అవాస్తవాలుగా చూపించడం అదే ధర్మ ఇవాళ పూర్తి స్థాయిలో ఇవాళ ప్రభుత్వం ఆనాడు హెల్త్ సెంటర్ నిర్మాణం చేస్తే ఆ హెల్త్ సెంటర్లు అన్ని కూడా ఈ రోజు మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు మెడిసిన్ తో సహా ప్రతి ఇంటికి పంపించిన రోజు ఆనాడు ఈనాడు ప్రతి ఇంటికి మెడిసిన్ కోరడం అలా ఉన్నా ఆ హెల్త్ సెంటర్ లో మీరు ఇల్లీగల్ కాంట్రాక్ట్ చేస్తూ హెల్త్ సెంట్రల్ లో గొర్రెలో బర్రెల్లో కొట్టుకునే విధంగా పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంటుంది ఎందుకంటే నేను కూడా వాటిని కట్టించిన దాంట్లో నా శ్రమ కూడా ఉంది డబ్బు ప్రభుత్వం మా నాయకులు శ్రమ పడ్డారు మేము శ్రమ పడ్డా గ్రామంలో పేషెంట్లు గ్రామ నాయకులు అందరూ కలిసి దాని నష్టాన్ని కూడా నిర్మాణం చేయటం జరిగింది